Land Titling Act రద్దు నిన్న అసెంబ్లీ తీర్మానంలో CM Chandrababu Naidu గారు ప్రకటించడం జరిగింది. ప్రజల ఆస్తులను దోచుకునే యంత్రం ఈ యొక్క చట్టంలో ఉందనేసి CM Nara Chandrababu Naidu గారు ప్రకటించడం జరుగుతుంది.
రెండో తారీఖున మూడో తారీఖున?
ఈ యొక్క విషయంపై స్పష్టంగా మనం తెలుసుకునే విషయం ఏంటంటే, ఆ చట్టం
ఏమో
సాయతుకంగా కాదు, ఉండనీయము, అందుకే రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నాం అసెంబ్లీలో ప్రకటించిన చంద్రబాబు.
అలాగే మంగళవారం సాయంత్రం గుర్తుకొచ్చి బుధవారం నాడు ఉదయం.
Land Titling Act చట్టం అమల్లోనికి వచ్చి ఉంటే ప్రజలు ఆస్తులు దోచుకొని ఉండేవారని CM Chandrababu Naidu గారు తెలియజేశారు.
బుధవారం నాడు వచ్చి మంగళవారం నాడు
తమ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు ఈ చట్టాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంటున్నామనేసి ఆనాడు అనేక సభల్లో నేను ప్రకటించడం జరిగిందని,
మధ్యాహ్నం వచ్చి బుధవారం నాడు తీసుకెళ్ళి ఇది మంగళవారం నాడు వచ్చి పసుపు కుంకుమ తేడా కూడా మంచిది.
దాన్ని ఆధారం చేసుకునే ఈరోజు Land Titling Act రద్దు బిల్లుపై శాసనసభలో చర్చించడం జరిగిందని, దానిపై సభ్యులందరూ కూడా ఏకీభించి Land Titling Act అనేది
రెండో వారం.
ఒక భయంకరమైన చట్టమని శాసనసభ సభ్యులందరూ కూడా చర్చించి నిర్ణయించడం జరిగింది. దానిపై స్పీకరు ఆమోదంతో ఈ యొక్క చట్టాన్ని ఈ దినం నుంచి పూర్తిగా రద్దు చేస్తామనేసి CM Chandrababu Naidu గారు ప్రకటించడం జరిగింది.
అది పౌర్ణమి ముందే
ఈ చట్టం తీసుకురావడంలో చాలా సమస్యలు వస్తాయనేసి ప్రజలను చైతన్యవంతులను చేస్తూ లాయర్లు ఎక్కడికి అక్కడే ఆందోళన చేసిన సంఘటనలు కూడా గతంలో మనం చూసామనేసి తెలియజేశారు. ఈ యొక్క చట్టంలో ప్రధానమైన లూప్ హోల్స్ను పరిజ్ఞానంలో తీసుకొని చట్టాన్ని ప్రజల ఆస్తులను పూర్తిగా దోసేయాలని ఆనాటి ప్రభుత్వం నిర్ణయించిందనేసి CM Chandrababu Naidu గారు తెలియజేశారు. వారసత్వంగా వచ్చే భూములకు సంబంధించి భూమి అనేది తరతరాలుగా వారసత్వంగా వచ్చే సొమ్ము అని, వాటిని ప్రభుత్వం ముద్ర వేసి పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వడం ఆనవాయితని, కానీ ముఖ్యమంత్రి ఫోటో వేసుకొని ఎక్కడైనా పట్టా పాస్ పుస్తకాలు ఇస్తారా అని చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించారు. ఇటీవల భూ సర్వే అన్నారు. ఆ తర్వాత ఎక్కడికక్కడే భూ వివాదాలు పెంచారు. ల్యాండ్ టైటిలింగ్ అనేది లోపపుష్టంగా ఉందని ముందుగా చర్చను ప్రారంభించిన మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలియజేశారు. హక్కులు లేకుండా చేయడమే ఈ బిల్లు యొక్క ఉద్దేశంగా కనిపిస్తుందని, మరిన్ని భూ వివాదాలకు దారితీసేలా ఈ చట్టం ఉంటుందని, పేద రైతులకు ఇబ్బందులు వస్తే నేరుగా హైకోర్టుకు వెళ్ళాలంటే ఎలా అని సత్యప్రసాద్ గారు ప్రశ్నించడం జరిగింది. చిన్న చిన్న వివాదాలు వస్తే పెద్ద లాయర్లను పెట్టుకొని ఖర్చు ఎలా భరిస్తారనేసి సత్యప్రసాద్ గారు వివాదాన్ని తీసుకొని రావడంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేదాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ దినం నుంచి పూర్తిగా రద్దు చేస్తుందని శాసనసభ తీర్మానాన్ని అనుసరించి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది.